బాపట్ల పరిసర ప్రాంత రైతు సోదరులకు విజ్ఞప్తి. మన దగ్గర వరి కోసే tractor Swaraj code mini tractor. Mini ట్రాక్టర్కి రేపర్, వసుంధర రేపర్ ఫిట్ చేసి వరి కోయబడును. వరి, మినుము, పెసర, స్మాల్ క్రాప్స్ ఏదైనా ఈ ట్రాక్టర్తో కోసుకోవచ్చండి. స్వరాజ్ కోడ్ ఇది. స్వరాజ్ కంపెనీ వాళ్ళు ప్రత్యేకంగా రూపొందించినటువంటి బైక్ మోడలు ట్రాక్టర్ అండి. బైక్ మోడల్ చాలా ఈజీగా హ్యాండిల్ చేయవచ్చు, డ్రైవింగ్ చేయవచ్చు శుభ్రంగా. దీంతో వరి కోసుకోవచ్చండి. వరి చక్కగా మనం నడిచెళ్ళే పని లేకుండా, రేపర్తో పాటు నడిచి వెళ్ళకుండా చక్కగా కూర్చుని, డ్రైవర్ ఇందులో కూర్చుని చక్కగా కోసుకోవచ్చు. మనకున్నటువంటి రేపర్స్ కొన్ని ఉన్నాయి, మనుషులతో కోసే రేపర్స్. దానివల్ల కొద్దిగా మనుషులకి ఇబ్బంది కలుగుతుందని స్వరాజ్ కంపెనీ వాళ్ళు ఈ ట్రాక్టర్ని మినీ ట్రాక్టర్గా రూపొందించి దీన్ని తీయటం జరిగిందండి. దీన్ని మన నందిరావు తోటలో ఉన్నటువంటి నేను, నా పేరు కృష్ణారావు, నందిరావు తోటలో ఉంటానండి. ఈ ట్రాక్టర్ని తెప్పించుకోవటం జరిగింది. మన బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఇసుక నేల కాబట్టి దీనికి చక్కగా రేపర్ ఫిట్ చేసుకుని రేపర్ కూడా బుక్ చేసామండి. 3-4 రోజుల్లో రేపర్ వస్తుంది. రేపరు ఈ ఫ్రంట్ బిగించుకుని శుభ్రంగా డ్రైవర్ కూర్చుని హ్యాండిల్, డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది లేదండి. డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా సీట్లో కూర్చుని చక్కగా డ్రైవ్ చేసుకుంటూ బైక్ నడిపినట్టుగానే దీన్ని నడుపుకుంటూ వరి కోసుకోవచ్చు. అలాగే వరి తర్వాత మినుము కానీ, పెసర కానీ, సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, జొన్న కానీ, ఇలాంటి క్రాప్ ఏదైనా సరే ఈ మిషన్తో మనం కోసుకోవచ్చండి. ఇది 12 HP mini tractor, 12 HP అండి. దీనికి స్వరాజ్ కంపెనీ వాళ్ళు తయారు చేసిన దాని మీద వసుంధర కంపెనీ వాళ్ళు దీనికి ఒక రేపర్ తయారు చేశారండి. 4 అడుగులు, 5 అడుగులు, 6 అడుగులు, 7 అడుగులు గల రీపర్ని తయారు చేయటం జరిగింది. 7 అడుగుల రీపర్కి వచ్చి పెద్ద ట్రాక్టర్కి వేసుకోవచ్చండి. దీనికి వచ్చి 4 అడుగులు రీపర్ వేసుకోవచ్చు, 5 అడుగులు రీపర్ వేసుకోవచ్చు. చక్కగా ఫ్రంట్ ఫిట్టింగ్ అవుతుందండి. మళ్ళా రీపర్ రాగానే ఫిట్ చేసిన తర్వాత మళ్ళా వీడియో అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి ఉంచాను. దీన్ని నేను స్వరాజ్ కంపెనీ తిరువూరు, కృష్ణా జిల్లా తిరువూరు నుంచి తీసుకురావటం జరిగిందండి. దీని ద్వారా మనం చక్కగా వరి ఎలాంటి లాసు లేకుండా నీట్గా కోసుకుని తొందరగా కోసినటువంటి పంట కూడా 3-4 రోజుల్లో ఆరిపోతుందండి. ఎందుకంటే అదే మనుషుల చేత కోపిత్తం అయితే కుప్పలు కుప్పలుగా వేస్తారు, అది తొందరగా ఆరదు. ఈ మిషన్తో కోపించుకుంటాం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంది. తొందరగా ఆరిపోతుంది. మనం 3, 4, 4, 5 రోజుల్లో మనం కట్టేత కట్టేసి కుప్పేసుకోవచ్చండి. చాలా మంచి ట్రాక్టర్ ఇది. నేను చూశాను. స్వరాజ్ కంపెనీ తిరువూరికి వెళ్ళి చూసి దీని యొక్క డెమో చూసి అక్కడ ఉన్నటువంటి మేనేజర్ గారిని అడిగి ఈ ట్రాక్టర్ తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఇది మన నందిరాతోట గ్రామంలో ఉందండి. నందిరాతోట గ్రామంలోనే ఉంది. మీకు రైతు సోదరులు ఎవరైనా ఈ వీడియోలు చూస్తే నాకు ఫోన్ చేసినట్లయితే నేను వచ్చి మీ వరి పైరు కోసి ఇవ్వగలను. తక్కువ ఖర్చులోనే, మనుషుల కన్నా తక్కువ ఖర్చులోనే మీకు కోసి ఇవ్వబడును. చక్కగా డ్రైవర్ పెట్టేసేస్తామండి. డ్రైవర్ని పెడతాం. డ్రైవర్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా కూర్చొని డ్రైవ్ చేయవచ్చు. ఈ మిషన్తో మనం చాలా పనులు ఉన్నాయి. దీంతో రోటావేటర్ వేసుకోవచ్చు, కల్టివేటర్ వేసుకోవచ్చు, మందు స్ప్రే చేసుకోవచ్చు. మిరప తోటల వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది అండి. మిరప తోటలకి 3 అడుగులు వెల్లడిపు కాబట్టి 3 అడుగులు గొర్రె వేసుకోవచ్చు, 3 అడుగులు రోటావేటర్ వేసుకోవచ్చు. అలాగే మన చేలల్లో నీళ్లు మొయ్యకుండా దీనికి కూడా ఒక ట్యాంక్ వచ్చిందండి, స్పేర్ వచ్చింది. స్పేర్ వెనకాల ఫిట్ చేసుకుని చక్కగా పంట పొలాల్లో స్ప్రే చేసుకోవచ్చు. ఇది కేవలం ఎక్కువ శాతం మెట్ట పొలాలకు మాత్రమే ఎక్కువ ఉపయోగపడుతుందండి. ఇసుక నేలలో మెట్ట పొలాలకు మాత్రమే దీన్ని రూపొందించడం జరిగింది. అలాగే దీనికి కేజీ వీల్స్ కూడా తయారు చేశారండి. కేజీ వీల్స్ కూడా ఇచ్చేసేసేసి మాగాణిలో కూడా దమ్ము చేసుకుంటానికి బాగుంది. రోటావేటర్ పెట్టారు. దీనికి ఒక ట్రాలీ కూడా ఇచ్చారు. ట్రాలీ కూడా మనం వెనకాల ఫిట్ చేసుకుని మనకి పొలానికి తీసుకెళ్తానికి మందులు కానీ ఎరువులు కానీ ఏదైనా ఉంటే మనం దానికి తెచ్చుకోవటానికి మనకి 12 క్వింటాల వరకు మనకి ఆ ట్రాలీలు వేసుకుని తెచ్చుకోవచ్చు అండి. 12 క్వింటాలు వరకు మనకి తీసుకోవచ్చు. ముఖ్యంగా మన రైతులు ఫర్టిలైజర్స్ మోసుకుని వెళ్లకుండా ఈ ట్రాలీలో వేసుకుని శుభ్రంగా తీసుకెళ్ళి మన చేలకాడ దించుకుని మనం మందులు వేసుకోవచ్చండి. అలాగే మనం ఏదన్నా తెచ్చుకోవాలన్న పొలంలో కూడా ఈ ట్రాలీలో తెచ్చుకుని ఇది చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంది ఈ ట్రాక్టర్ కూడా. స్వరాజ్ కోడు హోండా కంపెనీ ఇది ఇచ్చారండి. ఇంజిన్ వచ్చేసి హోండా కంపెనీ. ఇది పెట్రోల్తో పనిచేస్తుందండి. పెట్రోల్తో పనిచేస్తుంది. చాలా నీట్గా కోస్తుంది. వరి కోసే మిషన్ కూడా దీనికి ఫిట్ చేసుకుంటే ఫ్రంట్ సైడ్ ఫిట్టింగ్ అవుతుందండి. చాలా కిందకల్లా కోస్తుంది. కాబట్టి బాపట్ల పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతులు ఎవరికైనా అవసరమైనట్లయితే నా నెంబర్ ఫోన్ చేయండి. నేను వచ్చి మీ పంట కోసి పెడతానండి. తక్కువ ఖర్చులోనే కోసి పెట్టబడును. నా నెంబర్ వచ్చి నా ఫోన్ నెంబర్ 9963671203. రైతు సోదరులందరికీ నమస్తే.